తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. అలానే ఈ మే నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, mithuna rashi వారికి అసలు మే నెలలో ఏ విధంగా ఉంటుందమ్మా?
తప్పనిసరిగా అమ్మా. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి గురించి చెప్పుకునే ముందు మొట్టమొదట మనం చేయాల్సింది ఏమిటంటే కనుక ఈ మాస ఫలాలు అంటే 1/5/2024 నుంచి 31/5/2024 వరకు ఈ మాస ఫలాలు కార్యక్రమంలో మార్పులు చేర్పులు ఉంటాయి. గ్రహాల యొక్క ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాల గురించి తెలుసుకున్నాక మనం ద్వాదశ రాశుల వారి గురించి మాట్లాడుకుందాం. మొట్టమొదట మనకి మే 1వ తారీఖున గురుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ తర్వాత మే 11వ తారీఖున బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత చూస్తే మే 14వ తారీఖున రవి వృషభ రాశిలోకి వృషభ సంక్రమణం జరుగుతుంది. ఆ తర్వాత మే 19వ తారీఖున శుక్రుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత మే 31వ తారీఖున బుధుడు వృషభంలోకి ప్రవేశిస్తున్నాడు. అందువలన ఈ యొక్క గ్రహాల యొక్క గతుల వలన ద్వాదశ రాశుల వారికి ఉండేటటువంటి యోగాలు, మంచి అద్భుతమైనటువంటి అదృష్టాలు, వీటిలన్నింటి గురించి మనం పరిశీలిద్దాం. mithuna rashi వారి గురించి మాట్లాడుకునే ముందు ఎప్పుడు కూడా భగవంతుడైనటువంటి ఒక మనకి ప్రయత్నాలకి చాలా చక్కగా శుభకరంగా ఉంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. గురువు చూస్తే mithuna rashi వారికి 12th హౌస్లోకి వచ్చాడు. అందువల్ల ప్రతిరోజు మానకుండా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పోనీ అంత కష్టం ఏంటంటే శివాయ గురవే నమః అని అనుకొని రోజు మొదలు పెట్టండి. ఫస్టే చెప్తున్నాను నేను. తర్వాత విషయానికి వస్తే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు. తర్వాత చూసినట్లయితే కనుక ముఖ్యంగా పునర్వసు ప్రథమ ద్వితీయ తృతీయ ఏ విధంగా ఉండబోతుందయ్యా అన్న విషయం మనం ఆలోచించినట్లయితే mithuna rashi వారికి 4th హౌస్లో కేతు ఉన్నాడు. ఆ తర్వాత 7th హౌస్లో గోచార చంద్రుడు నడుస్తున్నాడు. తర్వాత చూసినట్లయితే 9th హౌస్లో శని భగవానుడు ఉన్నాడు. కర్మలన్నీ కూడా సత్కర్మలు చేయించడానికి ఆయన మహానుభావుడు 9th హౌస్లో కూర్చున్నాడు. mithuna rashi వారికి ఆ విషయంలో ఏం పర్వాలేదు. కానీ దశమంలో బుధ కుజ రాహువులు కలయిక, రాశ్యాధిపతి అయినటువంటి mithuna rashi రాశ్యాధిపతి బుధుడు ఇక్కడ మనకి మీనరాశిలో కూర్చున్నాడు. దాని వలన చిన్న చిన్న చికాకులు వచ్చే ఇది కనపడుతుంది. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కుజ రాహువుల యొక్క సంగమం నడుస్తుంది. కుజుడు డామినేషన్ బుధుడి మీద ఉంటుంది. అందువలన కాస్తంత ఏదైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, లేదా తర్వాత మళ్ళా పర్వాలేదు అని నిలదొక్కునేలోగా అదే ఆలోచన మనకి ముందుకు తీసుకెళ్ళచ్చు, లేకపోతే మనల్ని లాసు చేయొచ్చు. బుధుడు అక్కడ ఉండడం, కుజుడు అక్కడ ఉండడం, రాహువు కూడా చేరడం వల్ల వచ్చే లాభాలు నష్టాలు కొంచెం ఉంటాయి. అంటే రెండూ ఉంటాయి, లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. ఆ తర్వాత చెప్పాలంటే కనుక 11వ ఇంట శుక్రుడు రవి, ఎందుకంటే గురువు మారిపోతున్నాడు కదా, అందుకని ద్వాదశంలో గురుడు ఉన్నాడు. ఈ శుక్రుడు రవి 11th హౌస్లో ఉండడం వల్ల వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత చూస్తే శుక్రుడు వలన కూడా సౌఖ్యాలు కూడా బాగానే ఉంటాయి. తర్వాత గురువు ఏమో ద్వాదశంలోకి వచ్చేసాడు కదా, మరి వచ్చేసిన తర్వాత ఏం చేస్తాడు అంటే కనుక ఆదాయాలకి అడ్డంకులు లేకపోయినా ఖర్చులు కూడా బీభత్సంగా చేసుకుంటూ ఉంటారు. ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఎలా వచ్చింది అలాగే కనపడకుండా పోతుంది అంటాం కదా, ఈ చేత్తో వచ్చింది ఈ చేత్తో తెలియకుండా అన్నట్టు కాకుండా తెలిసినా కూడా మనం చూస్తూనే ఉంటాం, ఖర్చులు అయిపోతూనే ఉంటాయి.
అవును.
అంత బీభత్సమైన ఖర్చులు ఉంటాయి. అయితే ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో పనులు వేగవంతం అవ్వడం వల్ల వీళ్ళు కాస్త ఉత్సాహంగానే ఉంటారు. కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మాత్రం అంకిత భావంతో ఉండాలి, అది కంపల్సరీ అన్నమాట. అంటే చేద్దాంలే, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, తర్వాత చూద్దాం, ఇలాంటి డైలాగులన్నీ కూడా మనకి డిక్షనరీ నుంచి తొలగించుకోవాలి, డిలీట్ చేసేసుకోవాలి.
డిలే చేయొద్దు ఇంకా.
డిలీట్ చేసేసుకొని చేయాలి, ఇప్పుడే చేయాలి అని సంకల్ప బలాన్ని పెంపొందించుకోవాలి. కోర్టు వ్యవహారాలు కావచ్చు, రాజకీయం అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే పదోన్నతి గురించి కానీ, లేకపోతే ఏదైనా సరే మనకి మనం చేసినటువంటి క్యాన్వాసింగ్లో మనకి అభివృద్ధి రావాలన్నా ఏదైనా సరే వెంటనే తక్షణం ఇది చేయాలి.
అనుకుంటే ఇంకా చేయాలంతే.
కర్తవ్యం దైవమాన్నికం అన్నట్టుగా పట్టుదలతో ముందుకు సాగితే వీళ్ళకి విజయం వరిస్తుంది. ఆ తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అంటే ఏంటంటే అవసరాలని సమర్థించుకునే అవకాశాలు అయితే ఉంటాయి. ఖర్చు వచ్చేసింది ఎలాగా ఏంటి, మామూలుగా ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, వృత్తుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఎప్పటికప్పుడు ఎవరికైనా సరే ఖర్చు వచ్చి మీద పడితే భయపడతారు.
అవును.
కానీ వీళ్ళు తెలివితేటలుగా చాకచక్యంతో సమర్థవంతంగా ఖర్చుల్ని అధిగమిస్తారు. ఆ తెలివితేటలైతే వీళ్ళకి గురుడు మారి ద్వాదశంలో వచ్చినప్పటికీ కూడా శుభగ్రహం ఎప్పుడు కూడా పూర్తిగా చేటు చేయదు. ఖర్చులో ఉన్నప్పటికీ కూడా ఈ వీళ్ళకి పూర్తిగా చేటు ఏం చేయదు, అందువల్ల పర్వాలేదు. ముఖ్యంగా రవి ఆ తర్వాత శుక్రుడు కూడా 11th హౌస్లో ఉండడం వల్ల కూడా వీళ్ళకి ధనభావంలో తేడాలు పెద్దగా ఉండవు, అందువల్ల పర్వాలేదు, బ్యాలెన్స్ చేసుకుంటారు.
తర్వాత విషయానికి ఏంటంటే కనుక బంధుమిత్రుల మధ్య మాత్రం ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు, ఒరే నాకు పంపి, నాకు ఖర్చు ఉంది, నువ్వు ఇస్తావా నా డబ్బులు అని ఇచ్చుకునే పుచ్చుకునే వ్యవహారాలు అయితే బ్రహ్మాండంగా నడిచిపోతాయి. ఆ విషయంలో అయితే కనుక ఏ విధమైన పొరపచ్చాలు ఉండవు, బాగానే ఉంటుంది. కుటుంబంలో కూడా కొంచెం తగ్గుంటూ ఉంటే మంచిది. కారణం ఏంటి, నాకన్నీ తెలుసు, నేను కుటుంబంలో నేను గొప్పవాడిని, గొప్ప అమ్మాయిని, నేను పెద్ద పలానా ప్యాకేజీలో ఉన్నాను అని అహం దేహస్మి అనుకున్నారా మీ కుటుంబ వ్యక్తులు మీకు సహకారం అందించరు. ఏకవాక్య పరిపాలనతో కుటుంబం అంతా ఒక త్రాటి మీద నడవాలి అనుకుంటే మీరు కంపల్సరీ కాస్త తగ్గి ఉండండి. మన ఇల్లు మన అమ్మ, మన నాన్న, మన అక్క, మన చెల్లి, మన భార్య, మన భర్త, ఈ విధంగా తగ్గి ఉండండి. తగ్గి ఉండడం వలన మీకు సపోర్ట్ పెరుగుతుంది.
అలానే ప్రయాణాలు వీళ్ళకి ఏ విధంగా అనుకూలిస్తాయమ్మా?
ప్రయాణాల విషయంలో మాత్రం అమ్మ కొంచెము కొన్ని కొన్ని విషయాలు వాయిదా పడిన ప్రయాణాలు కూడా పూర్తి చేసేస్తారు. అందువల్ల పనులైతే పూర్తయిపోతాయి, వీళ్ళ ప్రయాణాలు సహకరిస్తాయని చెప్పొచ్చు.
అలానే వీళ్ళు ఏమైనా ఒక వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కానీ, ఇల్లు కొనాలనుకుంటే ఈ మంత్ చేయొచ్చమ్మా ఈ నెలలో అసలు?
ఈ నెలలోని అంతా కూడానమ్మా బరాబరి ఉంది. అంటే ఏంటంటే అటు లేదు ఇటు లేదు అన్నట్టుగా ఉంది వీళ్ళకి. కాబట్టి ప్రస్తుతం ఈ నెలలో ఆలోచనలు ఆలోచించుకోండి. ఏమన్నా కూడబెట్టగలిగినటువంటి సొమ్ములున్నా, మార్పులు చేర్పులున్నా ఏదైనా సరే బాగా మీ పెద్దవాళ్లతో, కుటుంబ సభ్యులతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే కనుక 100% మారిపోండి అని నేను చెప్పట్లేదు, కానీ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివలన మనకు లాభం కలుగుతుందా, వచ్చే ఇన్కమ్ ఏమిటి అనేది మాత్రం బరాబర్ ఆలోచించండి.
అలానే ఇప్పుడు మిథున రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకోవాలమ్మా మే నెలలో?
మే నెలలో మిథున రాశి వారు చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం ఏంటంటే తప్పనిసరిగానమ్మా వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం బుధవారం పూట, అది మానకుండా చేయటం. ఆ తర్వాత గరికతో ఓం గం గణపతే నమః, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే శ్లోకాన్ని ప్రతిరోజు చేసుకుంటూ చిన్న బెల్లం ముక్క వినాయకుడికి నైవేద్యం పెట్టి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి, ఆ పని అయిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.